హలో అండి, welcome to our channel Siri's story time. ముందుగా మీ అందరికీ సారీ అండి, వీడియోస్ పెట్టడం లేట్ చేసినందుకు. నా ఛానల్ మానిటైజేషన్కి వెళ్ళిందండి, అందుకే వీడియోస్ పెట్టడం లేట్ చేశాను. ఒక గుడ్ న్యూస్ అండి, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందండి. ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ వస్తాయండి. మీరు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. ఇక స్టోరీలోకి వెళ్దామా? దరికి రావా చెలి 10th part. Car అతను కారు ఆపాడు. అపర్ణ కళ్ళు తెరిచి అమ్మయ్యా ఏమీ కాలేదు అని మనసులో అనుకుంది. కారు అతను కోపంగా అపర్ణను చూసి, ఏమా నీకు చావాలంటే నా కారే దొరికిందా, వెళ్ళెక్కడైనా చావు అని అనగానే వాణ్ణి కారులో నుండి బయటికి లాగి, తనకు చావాల్సిన కర్మ ఏంట్రా, నువ్వు నెత్తిన కళ్ళు పెట్టుకొని డ్రైవ్ చేస్తూ మళ్ళీ తననంటున్నావా అంటూ వాణ్ణి రెండు పీకాడు. అపర్ణ ఆర్యను కోపంగా చూసి రోడ్డు దాటి వెళ్ళిపోయింది. అమ్మడు అమ్మడు అంటూ అపర్ణ వెనుక పరిగెత్తాడు ఆర్య. అపర్ణ ఒక షాప్ దగ్గరకు వెళ్ళి వాటర్ అని అడిగింది. అతను వాటర్ బాటిల్ తీసి ఇచ్చాడు. అది తీసుకొని పక్కకు వస్తుంటే డబ్బులు మేడం అని అడిగాడు. అప్పుడే అక్కడికి ఆర్య వచ్చాడు. అపర్ణ ఆర్యను చూసింది. బాటిల్ తీసుకొని తాగి నీళ్లతో మొహం కడుక్కొని ఒక పక్కన నిలబడింది. ఆర్య మనీ ఇచ్చి అపర్ణ దగ్గరకు వచ్చి అపర్ణ చేతిలో బాటిల్ తీసుకొని నీళ్లు తాగుతూ రా వెళ్దామన్నాడు. అపర్ణ కోపంగా ఆర్యను చూసి, కనీసం చేసిన పనికి సారీ కూడా చెప్పకుండా ఎలా రమ్మంటున్నాడు రాక్షసుడు అని మనసులో తిట్టుకుంటూ ఉంది. తిట్టుకుంది చాలు కానీ రా వెళ్దామన్నాడు. అన్నీ తెలుసు, మళ్ళీ సారీ చెప్పడం రాదు అని అనుకొని నేను రాను అని కోపంగా అన్నది. ఆర్య సీరియస్గా చూశాడు. అలా చూడగానే భయం వేసింది. కానీ మొండిగా అలానే నిలబడి మనసులో మళ్ళీ కోపంతో వదిలేసి వెళ్ళి, ఇక రాకపోతే ఈరోజు అమ్మ వాళ్ళని కలవలేను కదా, అనవసరంగా రాను అని అన్నానా అని ఆలోచిస్తూ ఉంటే ఏదో గాలి తేలినట్లు అనిపించేసరికి ఏమైందా అని పైకి చూసింది. ఆర్య రెండు చేతులతో తననెత్తుకుని రోడ్డు దాటుతూ ఉంటే అందరూ వింతగా చూస్తూ ఉన్నారు. అపర్ణ అయితే షాక్లో అలానే చూస్తూ ఉంది. ఆర్య కారు దగ్గరకు వచ్చి తీసుకువచ్చి దించి డోర్ తీసి కారులో కూర్చోబెట్టాడు. అపర్ణ ఏం మాట్లాడకుండా కూర్చుంది. ఆర్య అటు వెళ్ళి కూర్చొని కారు స్టార్ట్ చేశాడు. ఏసీ ఆన్ చేయగానే మొహానికి చల్లగాలి హాయిగా తగిలి హాయిగా అనిపించింది. ఆర్య కూడా ఏం మాట్లాడకుండా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. ఏదైనా మాట్లాడతాడు అని చూసింది కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అపర్ణ సీటు వెనక్కి ఆనుకొని కళ్ళు మూసుకుంది. ఆర్య అపర్ణ పడుకోవటం చూసి ఇళయరాజా సాంగ్స్ పెట్టాడు. అవి వింటూ అపర్ణ మెల్లగా నిద్రలోకి జారుకుంది.
సుజాత చెప్పిన షాప్ దగ్గరికి కారు ఆపారు శ్రీధర్. ఇది మాకు తెలిసిన వాళ్ళ కొత్తగా పెట్టారు. అప్పుడే వాళ్ళు అన్నారు నీల్కి పెళ్లి కుదిరితే బట్టలన్నీ ఇక్కడే కొనాలని, అందుకే మిమ్మల్ని ఇంత దూరం తీసుకువచ్చాను అని అన్నది సుజాత. పర్వాలేదులే చెల్లెమ్మ, మీరు మాట ఇచ్చారు కదా, ఎక్కడైతే ఏంటి, పదండి వెళ్దాం అన్నాడు. ముగ్గురు లోపలికి వెళ్ళగానే సుజాత ముందే వస్తున్నట్లు ఫోన్ చేయటం వల్ల షాప్ ఓనర్ ఎదురు వచ్చి లోపలికి తీసుకువెళ్ళాడు. అక్క మంచినీళ్ళు తీసుకుంటారా అని అడిగి నీళ్లు తెప్పించాడు. సుజాత శ్రీధర్ వాళ్ళని పరిచయం చేసింది. మన నీళ్ళకి సరియైన జోడి అని అంజును చూసి అన్నాడు. వాడికి నేను సరియైన జోడి అంటే అని మనసులో తిట్టుకుంటూ కూర్చుంది అంజు. షాపులో ఒక అతన్ని పిలిచి శారీ సెక్షన్కి తీసుకువెళ్ళి కొత్తగా వచ్చిన మోడల్స్ అన్నీ చూపించండి, ఇంకేమేమి కావాలో అడిగి తెలుసుకొని అన్నీ చూపించండి అని చెప్పి అతనితో పంపాడు. లక్ష్మి వాళ్ళు వెళ్ళి అతను చూపించే చీరలు చూస్తూ ఉన్నారు. అంజుకి ఒక పట్టాన నచ్చటం లేదు. పెళ్లి ఇష్టం లేకపోయినా చీరలు మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చూస్తూ ఉంది. సుజాత అంజుని చూస్తుంటే లక్ష్మి చూసి, మా అంజుకి ఒక పట్టాన నచ్చవు వదినా అన్నది. అలాగే ఉండాలిలే వదినా, ఏదైనా నచ్చితేనే తీసుకోవాలిలే, చూడని తనకేం నచ్చితే అదే తీసుకుందాం అన్నది. అపర్ణకు మెలకు వచ్చి చూసేసరికి కారు ఆగి ఉంది. ఆర్య తననే చూడటం చూసి లేచి సరిగ్గా కూర్చుంది. ఏంటి అలా చూస్తున్నారు అని అడిగింది. నేను నిన్నేమి చూడటం లేదు, బయటికి చూస్తున్నాను అన్నాడు. మీరు ఎవరిని చూస్తున్నారో నాకు తెలుసులే అని మనసులో అనుకుని కారు ఆపారేంటి అని అడిగింది. మనం వెళ్లాల్సిన షాపు వచ్చింది అన్నాడు. అవునా, మరి లేపకుండా ఎందుకు అలా చూస్తూ కూర్చున్నారు? నీ అందమైన మొహాన్ని అలా చూడాలనిపించి లేపలేదు అని అన్నాడు. అపర్ణకు అర్థం కాక ఏంటి అన్నది. ఏం లేదులే, నిన్ను డిస్టర్బ్ చేయటం ఎందుకని లేపలేదు అని అన్నాడు ఆర్య. నా జీవితాన్ని ఎప్పుడో డిస్టర్బ్ చేశారు, నిద్ర డిస్టర్బ్ చేస్తే ఏమవుతుందిలే అని మనసులో అనుకుంది కానీ పైకి అనలేదు. సరే పదండి వెళ్దాం అన్నది. ఆర్య కారు దిగి అపర్ణ వైపు వచ్చి డోర్ తీశాడు. అపర్ణ కారు దిగి చుట్టూ చూస్తూ నిలబడింది. అమ్మడు వెళ్దామా అన్నాడు. ఏం తీసుకోవాలని షాపుకి తీసుకువచ్చారో చెప్పలేదు అన్నది. ఎవరికో ఎందుకు, నీకోసమే షాపుకి తీసుకువచ్చాను. అపర్ణ కోపంగా, అమ్మ వాళ్ళ దగ్గర కదా తీసుకువెళ్తానని చెప్పారు, మరి షాప్ కింద తీసుకొచ్చారు అని అడిగింది. ముందు లోపలికి పద, తర్వాత మాట్లాడుకోవచ్చు. ఏంటి వెళ్ళేది, మనం మన ఊరు వెళ్ళటానికి చాలా టైం పడుతుంది, ముందు అక్కడికి వెళ్దాం పదండి, నాకేం వద్దు అన్నది. అమ్మడు ఇక్కడ దాకా వచ్చి లోపలికి వెళ్దామంటే రాను అంటావేంటి, రా వెళ్దామని చేయి పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళాడు. అపర్ణకి ఇష్టం లేకుండా తీసుకువెళ్తున్నాడని ఆర్యను తిట్టుకుంటూ లోపలికి వెళ్ళింది.
ఆర్య వాళ్ళని చూసి ఏం కావాలి సార్ అని అడిగారు షాప్ వాళ్ళు. శారీ సెక్షన్ అన్నాడు. అపర్ణ కోపంగా నాకేం శారీస్ వద్దు అన్నది. షాప్ అతను అపర్ణ మాటలు విని, ఏంటి మేడం సార్ మీద కోపంగా ఉన్నారు, మా షాప్లో శారీస్ చూస్తే మీ కోపం ఇట్టే మాయమవుతుంది, రండి మేడం అని అన్నాడు. ఆ పనేదో త్వరగా చేయి బాబు, ఈవిడ కోపం తట్టుకోలేకపోతున్నాను అన్నాడు ఆర్య. అపర్ణ ఆర్యను చూసి నాకా నీకా కోపం అని అనుకొని షాప్ అతని వెనక వెళ్ళారు. అంజు వాళ్ళు ఒక సైడ్ శారీస్ చూస్తూ ఉన్నారు. ఆర్య వాళ్ళు ఇంకొక సైడ్ తీసుకువెళ్ళి కూర్చోబెట్టి శారీస్ చూపిస్తూ ఉన్నారు. అపర్ణకి ఇష్టం లేకపోయినా చూస్తూ కూర్చుంది. అంజు ఒక శారీ తీసుకొని అద్దం ముందుకు వచ్చి చూసుకుంటూ ఉంది. ఆర్య ఒక శారీ తీసి ఇది తీసుకొని వెళ్ళి అద్దంలో చూసుకొనిరా అని అన్నాడు. నాకేం వద్దు అంటూ అక్కడి నుంచి కదలలేదు. ఆర్య లేచి అపర్ణ భుజాల చుట్టూ చేతులు వేసి లేపి అద్దం ముందుకు తీసుకువెళ్ళాడు. చేతులు తీయండి అని చిరాగ్గా అంటూ ఎదురుగా ఉన్న అంజుని చూసింది. అంజు కూడా అపర్ణను చూసింది. అపర్ణ ఆనందంతో అంజు అన్నది. అపర్ణకు ఇది నిజమా లేక కలో అర్థం కాక చీర పట్టుకుని అలానే చూస్తూ ఉంటే, ఏ అంజు ఎంతసేపు అంటూ లక్ష్మి వచ్చి, అంజు ఒక చీర చూడటానికి ఇంతసేపా అని ఎదురుగా ఉన్న అపర్ణను చూసి మాట రాలేదు. అసలు ఏం మాట్లాడాలో తెలియక ఒకరినొకరు చూసుకుంటూ ఉన్నారు. వీళ్ళిద్దరికి ఏమైంది, ఇద్దరు వెళ్ళిన చోటనే ఉన్నారని అనుకుంటూ లేచి వచ్చారు. శ్రీధర్, వదిన ఏమైంది అంజు నువ్వు అలా నిలబడిపోయారు అని అడిగింది సుజాత. శ్రీధర్ ఎందుకు అలా చూస్తున్నారని ఎదురుగా ఉన్న అపర్ణను చూడగానే కోపంతో, ఏంటిద్దరు అలా నిలబడ్డారు, రండి అన్నాడు. అపర్ణ నానా అని ఆనందంగా పిలిచి దగ్గరకు రాబోయింది. వెంటనే శ్రీధర్, ఎవరమ్మా నువ్వు, నన్ను నానా అంటున్నావు? నాకున్నది ఒక అమ్మాయి, ఇదిగో తను మా అంజు, మాకు చెప్పకుండా ఎలాంటి పని చేయదు అని రండి వెళ్దామన్నారు. సుజాత అపర్ణ దగ్గరకు వచ్చి, నువ్వు పొరపాటు పడినట్లున్నావమ్మా, వాళ్ళకి ఒక అమ్మాయినే మా ఇంటి కోడలు చేసుకోవాలని అనుకుంటున్నాం, ఎంగేజ్మెంట్కి బట్టలు కొందామని వచ్చాం అని చెప్పి ఆర్యను చూసి, మీ వారనుకుంటా ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు అని చెప్పి వెళ్ళింది. అపర్ణకి నిలబడే ఓపిక లేక కింద పడబోతుంటే అమ్మడు అంటూ ఆర్య పట్టుకుని చైర్లో కూర్చోబెట్టాడు. అపర్ణకు మనసంతా బాధతో నిండిపోయింది. కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. ఒక పక్కగా కూర్చొని చీరలు చూస్తూ ఉన్న ఫ్యామిలీని చూసి, నాన్న తనకు ఒకగానొక కూతురని చెప్పాడా అంటే నన్ను అంతలా అసహించుకుంటున్నారా? ఇందులో నేను చేసిన తప్పేంటి? నేనే తప్పు చేయలేదని వాళ్ళకి ఎలా నిరూపించాలి అని ఆర్యను కోపంగా చూసి ఆర్యను లాక్కొని వెళ్ళి జరిగిందేంటో చెప్పమని అడుగుదామని మనసులో అనిపించింది. కానీ ఏమీ అడగకుండా కోపంగానే చూస్తూ ఉంది. అపర్ణ బాధ అర్థం చేసుకున్న ఆర్య శ్రీధర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఆర్య అక్కడికి వెళ్తుంటే అపర్ణకి ఏం చేస్తున్నాడని భయం వేసింది.
లక్ష్మికైతే కూతురుని చూసి కూడా ఎలా ఉన్నావని అడగలేని తన పరిస్థితికి బాధ వేసింది. అంజుకైతే అక్క అంటూ హగ్ చేసుకోవాలని ఉంది. శ్రీధర్ గారికి మాత్రం అపర్ణ కనిపించలేదని తెలిసిన దగ్గర నుంచి చుట్టుపక్కల వాళ్ళు ఎన్ని మాటలు అన్నారో గుర్తుకు వచ్చి అపర్ణ మీద ఇంకా కోపం వచ్చింది. ఆర్య దగ్గరకు రాగానే శ్రీధర్ గారు కోపంగా చూశారు. సుజాత గారి దగ్గరకు వెళ్ళి, ఆంటీ ఒక చిన్న రిక్వెస్ట్ అని అడిగాడు. ఏంటి బాబు అని అడిగింది సుజాత. ఇందాక వీళ్ళని చూసి వాళ్ళ ఫ్యామిలీలా అనిపించి నానా అని పిలిచింది నా వైఫ్. అర్థమైంది బాబు, వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడుంటారు అని అడిగింది సుజాత. వాళ్ళు ఉన్నారు కానీ తన మీద కోపంతో మాట్లాడటం లేదంటే ఆంటీ అని శ్రీధర్ గారి వైపు చూస్తూ అని చెప్పాడు. శ్రీధర్ గారు కోపంగా, చెల్లెమ్మ మనకు టైం అవుతుంది అనుకుంటా వెళ్దామా అని అన్నాడు. ఒక్క నిమిషం అన్నయ్య, ఈ అబ్బాయి ఏదో చెప్తున్నాడు కదా, ఒక్క నిమిషం విని వెళ్దాం అని అన్నది. ఆర్య చెప్పడం మొదలుపెట్టాడు. మేమిద్దరం ప్రేమించుకున్నామంటే ఇంట్లో చెప్పమంటే భయం అంటూ చెప్పకుండా ఉంది. ఎన్ని రోజులు ఇలా చెప్పకుండా ఉందో చెప్పు అన్న చెప్పలేదు. నాకు తను ఎక్కడ దూరం అవుతుందో అని తనకు తెలియకుండా తన మెడలో తాళి కట్టి మా ఇంటికి తీసుకువచ్చాను. అలా తన పేరెంట్స్ మిస్ అవుతుంది. నేను ఇంటికి వెళ్ళి జరిగింది చెప్తే అందరూ నన్ను అపార్థం చేసుకుంటారని చెప్పొద్దు అన్నది. కానీ వాళ్ళకి దూరమై తను రోజు ఎంత బాధపడుతుందో నేను చూస్తూనే ఉన్నాను. ఈరోజు వీళ్ళను చూడగానే నా వైఫ్ మొహంలో ఆనందం చూశాను. If you don't mind, మేము మీతో కలిసి షాపింగ్ చేయొచ్చా ఆంటీ అని అడిగాడు ఆర్య. అయ్యో దానికేం భాగ్యం, రాండి, మేం కొనేదే పెళ్లి బట్టలే కదా, వదిన మీరేమంటారు అని అడిగింది సుజాత. లక్ష్మి ఆనందంతో మీ ఇష్టం వదిన అన్నది. శ్రీధర్ అయితే చిరాగ్గా, ఎవరో ఏంటో తెలీదు, వీళ్లతో మనకెందుకు చెల్లెమ్మా అన్నాడు. చూస్తే మంచివాళ్లాగే ఉన్నారు, మన అంజుకి సెలక్షన్లో తోడుగా ఉంటుంది కదా అన్నయ్య అన్నది. సరే నీ ఇష్టం అమ్మా అని నేను వెళ్ళి అబ్బాయి బట్టలు చూస్తాను, మీరు రాండి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శ్రీధర్. బాబు మీ వైఫ్ని రమ్మను అని చెప్పింది సుజాత. ఇప్పుడే పిలుస్తానని అపర్ణ దగ్గరకు వెళ్ళి, రా వాళ్ళు రమ్మంటున్నారు అని అన్నాడు. అపర్ణ కోపంగా, నేను నిన్ను ప్రేమించానా అని సూటిగా చూస్తూ అడిగింది. ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరకు వస్తావా, నిన్నింటికి తీసుకెళ్ళమంటావా అని అడిగాడు. మీకు నన్ను బెదిరించడం బాగా అలవాటైంది అని లక్ష్మి దగ్గరకు వచ్చింది అపర్ణ. అపర్ణ దగ్గరకు రాగానే అపర్ణ తల మీద చేయి వేసి, ఎలా ఉన్నావు అప్పు అని చిన్నగా అడిగింది. వస్తున్న ఏడుపును ఆపుకొని, బాగానే ఉన్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు అని అడిగింది. ఏదో అలా ఉన్నామని అంజు పక్కన కూర్చోబెట్టింది. తన వల్లే ఇప్పుడు పెళ్లి జరుగుతుందని అంజుకి అపర్ణ మీద కోపంగా ఉంది. ఏం మాట్లాడలేదు. అంజు ఏం మాట్లాడకపోయేసరికి అపర్ణకి బాధ వేసింది. ఆర్య అంజు పక్కన కూర్చొని హాయ్ అన్నాడు. హాయ్ బావగారు, బాగున్నారా అని అడిగింది.
మీ అక్క నా పక్కన ఉంది కదా, నేను సూపర్గా ఉన్నాను. మీ అక్కనే పాపం అందరినీ తలుచుకుంటూ బాధపడుతూ ఉంది. ఎందుకు బాధ, కావాలని మమ్మల్ని వదిలేసి వెళ్ళింది కదా అన్నది. ఇందులో మీ అక్క తప్పేమీ లేదు అంజు, నేను చేసిన పని వల్లే తను మిమ్మల్ని అందరినీ వదిలేసి నా దగ్గరకు వచ్చింది. నాతో వచ్చిందనే కానీ ఏ రోజు సంతోషంగా లేదు అని చెప్పాడు. అపర్ణేమో సుజాత గారు చూపించిన చీరలో చూస్తూ ఉంది. బావగారు, మీరు నాకు బాగా నచ్చేశారు. అక్క వల్లే నాకు ఈ పెళ్లి చేస్తున్నారని అక్క మీద చాలా కోపం వచ్చింది. కానీ ఇప్పుడు మీరు అక్క బాధపడుతుంది అనేసరికి నా కోపం అంతా పోయింది అని చెప్పేసింది. మీ అక్క ఎప్పుడు నీ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఈరోజు మీరు మాట్లాడితే హ్యాపీగా ఉంటుంది అని అన్నాడు. అక్క తప్పేమీ చేయలేదని తెలిసింది కదా బావగారు, ఇంకా మాట్లాడకుండా ఎలా ఉంటాం అని సుజాత చూడకుండా హాయ్ అక్క అన్నది. అంజు అక్క అని పిలిచేసరికి అపర్ణ మనసు గాలిలో తేలిపోయినట్లు అనిపించింది. అక్క ఏ తప్పు చేయలేదని తెలిసింది కదా. అమ్మ, నేను అక్క అక్కడ డ్రెస్సులు ఉన్నాయేమో చూసి వస్తా, మీరు ఇక్కడ చూస్తూ ఉండండి అని చెప్పి అపర్ణను తీసుకుని వెళ్తుంటే సుజాత చూసి, మా కోడలు అందరితో బాగా కలిసిపోయే మనస్తత్వంలా ఉందిగా వదిన, ఎవరో తెలియకపోయినా అక్క అంటూ ఆప్యాయంగా పిలుస్తుంది అన్నది. లక్ష్మి ఇద్దరు కూతుర్లను ఆనందంగా చూస్తూ అవును వదినా అన్నది. ఆర్యను వదిలేసి ఇద్దరు వెళ్ళిపోయారు. ఆర్య ఇద్దరిని చూస్తూ ఫ్యామిలీని చూసేసరికి మొగుడు కూడా మర్చిపోయిందిగా అని నవ్వుకొని షాప్లో చూస్తుంటే ఒక చీర ఆర్యకు బాగా నచ్చింది. షాప్ అతన్ని పిలిచి ఆ చీర తీయమన్నాడు. అతను ఆర్యను చూస్తూ సార్ అది అంటూ నసుగుతూ ఉన్నాడు. లక్ష్మి సుజాత కూడా చూస్తూ ఉన్నారు. అసలే మన ఆర్యకు ముక్కు మీద ఉంటుంది కదా కోపం. నీకు తెలుగులోనే కదా చెప్పాను, తీసి చూపించు అంటూ కోపంగా అన్నాడు. సుజాత కూడా ఏంటబ్బాయి ఆయన చూపించమంటే చూపించు అని అడిగింది. మేడం, ఆ చీర రేటు ఎక్కువ మేడం, అందుకే అని అన్నాడు. రేట్ ఎక్కువైతే చూపించవా, మరి అలాంటప్పుడు ఎందుకు షాపులో పెట్టారు అన్నాడు అంతే కోపంగా ఆర్య. చూపిస్తాను సార్, ముందు మీకు రేటు చెప్తాను అని అన్నాడు. నువ్వు నాకు రేటు చెప్పొద్దు, అది ఎంత రేటున్నా నేను కొంటాను, ముందు చీర చూపించు, నచ్చితే రేటు అడగకుండానే కొంటాను అని అన్నాడు ఆర్య. చీర చూస్తే నచ్చకపోవటం అంటూ ఉండదు సార్ అని చీర తీశాడు. ఆ చీర అరచేతిలో ఇమిడిపోయేలా ఉంది. చీర విప్పి తీసి చూపించాడు. లైట్ పింక్ కలర్లో ఉంది. చీర మొత్తం గోల్డ్ బుటా వచ్చి చూడటానికి చాలా అందంగా ఉంది. ఈ చీర అమ్మడి కడితే ఎంత అందంగా ఉంటుందని అపర్ణను ఊహించుకొని చీర ప్యాక్ చేయమని చెప్పాడు. షాప్ అతను షాక్ అయ్యి, సార్ దీని రేటు తెలుసుకోండి, ఆ తర్వాత చెప్పండి అన్నాడు. చూడు, నీ పేరు నాకు తెలియదు, కానీ దీని రేటు ₹1 కోటి నేను తీసుకుంటాను, నువ్వు కౌంటర్ దగ్గర తీసుకువెళ్ళు అని చెప్పాడు.
అతను షాప్లోనే శారీ తీసుకుని కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు. లక్ష్మి సుజాతకు ఆ చీర రేటు తెలుసుకోవాలని తెగ ఆతురతగా ఎదురుచూస్తుంది. అపర్ణ అంజు డ్రెస్సుల దగ్గరకు వెళ్ళి చూస్తూ, అప్పు నీ మీద ఇందాక దాకా ఎంత కోపం ఉందో తెలుసా? అయినా నువ్వు నాకు అన్నీ చెప్పేదాన్ని, నీ ప్రేమ విషయం నాకు ఎందుకు చెప్పలేదే అని అన్నది. ప్రేమ నా బొంద, నీకు ఎలా చెప్పాలో తెలియటం లేదే, చెప్తే నువ్వు నమ్ముతావా అని మనసులో అనుకొని, అమ్మో మళ్ళీ ఆ రాక్షసుడు తెలిస్తే మళ్ళీ మా నాన్న దగ్గరకు తీసుకురాడని అనుకొని, ఏదో అలా జరిగిపోయింది, ఇప్పుడు అది ఎందుకు కానీ నీకు పెళ్లి కుదిరినందుకు కంగ్రాట్స్ అంజు అని చెప్పింది. ఏం పెళ్ళి నా బొంద పెళ్ళి, నాకు అసలు ఇష్టమే లేదు, నువ్వు అలా వెళ్ళిపోయావని డాడీ నీ మీద కోపంగా ఉన్నారు, చుట్టుపక్కల వాళ్ళు అనే మాటలు పడలేక ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చారు. ఇక్కడ అందరికీ నేను ఒక్కదాన్నే కూతురునని చెప్పారు. నాన్న అప్పు పెళ్లి వాడకు కూడా ఒక్క కూతురునని చెప్పారు. అందుకే నువ్వు మాట్లాడిన ఎవరో తెలియనట్లు ఉన్నాం. అపర్ణకు బాధ వేసి ఆర్య మీద కోపం వచ్చింది. ఇదంతా ఆ రాక్షసుడు చేసిన పని వల్లే, నేను కూతుర్ని కాదు అనేదాకా వచ్చింది. నా మీద కోపం ఎప్పటికి పోతుందో ఏంటో అని ఆలోచిస్తూ ఉంది. అప్పు బాధగా ఉందా అని అడిగింది. నా వల్లే కదా డాడీ అన్ని మాటలు పడ్డారు, నీ మీద కోపం రావటం కరెక్టేలే, కానీ పెళ్ళంటే నా బొందా పెళ్ళి అంటున్నావేంటి? ఏమైంది? ఈ పెళ్ళి నీకు ఇష్టం లేదా అంజు? నాకు జాబ్ చేసి ఒక సంవత్సరం తర్వాత చేసుకోవాలని ఉంది అప్పు, డాడీని బలవంతంగా చేస్తున్నారు. అబ్బాయి ఎలా ఉన్నాడు, నీకు నచ్చలేదా? ఆయనకేమి హీరోలా ఉన్నాడు, పొగరు కూడా ఎక్కువలా ఉంది అని నీళ్ళు ఉదయం చేసింది గుర్తుకు చేసుకుంటూ చెప్పింది. అపర్ణ నవ్వుతూ, ఆవిడని చూస్తే చాలా మంచి వాళ్ళలాగే ఉన్నారు అంజు, ఆ అబ్బాయి కూడా మంచివాడే అయ్యుంటాడు అని. ఏమో అప్పు, నాకు పెళ్ళంటేనే భయం వేస్తుంది, డాడీ కోసం తప్పక చేసుకుంటున్నాను. డాడీ చూశారంటే అది మంచి సంబంధం అయ్యే ఉంటుంది, నేను ఎటు డాడీకి నచ్చినట్టు ఉండలేకపోయాను, నువ్వైనా ఉండు అంటూ నచ్చిన రెండు డ్రెస్సులు తీసుకొని వచ్చారు. అయిందా అమ్మాయి, వెళ్దామా అని అడిగారు. అయింది, మీ డాడీకి కాల్ చేయి అని కౌంటర్ దగ్గరకు వచ్చారు. అపర్ణ లక్ష్మి పక్కనే ఉండి చేయి పట్టుకుంది. అపర్ణతో ఏమైనా మాట్లాడదామంటే సుజాత పక్కనే ఉంది, ఏం మాట్లాడలేక మనసులో బాధపడుతూ ఉంది. అపర్ణ చేయి పట్టుకోగానే ఎలా ఉన్నావని కళ్ళతోనే అడిగింది. అపర్ణ కూడా కళ్ళతోనే బాధను తన తల్లికి తెలిసేలా చేసింది. అప్పు, ఎందుకంత బాధగా ఉన్నావు? మా గురించి బాధపడుతున్నావా లేక వేరే ఏమైనా ఉందా అని ఆలోచిస్తూ ఉంది. శ్రీధర్ వచ్చి అయిపోయిందా అని అడిగాడు. షాప్ అతను వచ్చి సుజాతనకు బిల్ పే చేయొద్దన్నా ఎంత అయిందో అడిగి కౌంటర్లో బిల్ పే చేశాడు. శ్రీధర్ అక్కడ ఉండటం ఇష్టం లేక వెళ్దాం పదండి అన్నాడు. సుజాత లక్ష్మి ఆ చీర రేటు తెలుసుకోవటానికి నిలబడ్డారు. అక్కడ అపర్ణను చూస్తుంటే శ్రీధర్కి కోపం వస్తూ ఉంది. అంజు వెళ్ళి ఆర్య పక్కన నిలబడి, బావగారు మీరేం కొన్నారు, బిల్ పే చేయడానికి నిలబడ్డారు అని అడిగింది. నేను ఒకటి కొన్నాను, దానికోసమే వెయిటింగ్ అని అన్నాడు. అవునా, ఏం కొన్నారు అని అడిగింది. మీ అక్క కోసం కొన్నా మరదలా అన్నాడు ఆర్య.
వావ్, మా అక్క కోసమా? ఏం కొన్నారు బావగారు అని ఆతృతగా అడిగింది. నువ్వే చూడు అని షాప్ అతను చిన్న కవర్ ఇచ్చి బిల్ సార్ అన్నాడు. కవర్ తీసుకొని బిల్ చూసి కార్డు ఇచ్చాడు. ఇందాక చీర చూపించిన అతను రేట్ చూసి కౌంటర్ దగ్గర ఏమైనా గొడవ జరుగుతుందేమని భయపడి చూస్తూ ఉన్నాడు. ఆర్య ఏం మాట్లాడకుండా బిల్ పే చేయగానే అతడు షాక్తో అలాగే ఉన్నాడు. ఆర్య అపర్ణ దగ్గరకు వచ్చి ఇచ్చాడు. అంజు ఆర్య చెవిలో, ఈ చిన్న కవర్లోదా మా అక్క గిఫ్ట్ అని అడిగింది. అవునంజు అన్నాడు ఆర్య. మీరింకా ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చారో అనుకున్నాను. నాకు చేతనైంది ఇచ్చాను అంజు అని అన్నాడు. ఎంతో ఆశతో రేటు తెలుసుకోవాలని నిలబడ్డ లక్ష్మీ సుజాత ఇద్దరు అయ్యో రేటు తెలుసుకోలేదే అని ఫీల్ అయ్యారు. మరి చీర రేట్ ఎంత ఉందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.